పుంగనూరు ఏరియా ఆసుపత్రి కార్పొరేటర్ వైద్యశాలలకు దీటుగా ఉంటుంది. బుధవారం ఉదయం పదిన్నర నిమిషాలు గడిచినా కంటి వైద్యులు రాకపోవడంతో కంటి వైద్యం కోసం రోగులు పడికాపులు కాస్తున్నారు. ఈ ప్రాంతంలో పేద, బడుగు, బలహీన వర్గాల వారు ఎక్కువ మంది ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తుంటారు. కంటి వైద్యులు సమయపాలన పాటించకపోవడంతో ఇబ్బందులకు గురవుతున్నామని రోగులు తెలిపారు.
అయింది సార్.
సవా साढ़े नौ बजे आया,
ఎంత అయింది సార్?
साढ़े नौ बजे आया। एक आधा घंटा ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ కళ్ళే చూపించుకుని వచ్చి కూర్చున్నాను. డాక్టర్ చూస్తే రాలేదు మేడము. మళ్ళీ ఇంకా హాఫ్ అన్ అవర్ కూర్చున్నాను. మళ్ళీ ఇంకా ఇంటికి దగ్గర పోయి టిఫిన్ తిని మళ్ళీ వచ్చినాను. ఇప్పుడు వచ్చి కూడా హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇక్కడ ఎవరు అందుబాటులో లేరు. చూస్తే లాక్ చేసి ఉన్నారు. సిబ్బందికి అడిగితే కూడా వాళ్ళు ఫోన్ నెంబర్ ఏమంటే కూడా మాకు తెలియదు అంటున్నారు. ఇట్లా చేస్తే పేషెంట్కి చాలా కష్టం అవుతుంది. కొంచెం ఏమన్నా సంప్రదిస్తే బాగుంటుంది. టైం వచ్చి ఇప్పుడు పదిన్నర అవుతా ఉంది. నువ్వు వచ్చి కూడా హాఫ్ ఇప్పుడు కూడా వచ్చి హాఫ్ అన్ అవర్ అయిపోయా. ఇప్పుడు డాక్టర్ వచ్చింది.